హే గైస్, నేను మీ భద్రాని. మనం వాలంటీర్స్ అందరికీ గుడ్ న్యూస్ అండి. వరుసగా నాలుగో ఏడాది ఈరోజు మనకి వాలంటీర్లకి అభినందనల ప్రోగ్రామ్ అయితే జరగబోతుంది. ఈ ప్రోగ్రామ్ సంబంధించి మనకి అఫీషియల్గా ఇప్పుడు సేవా మిత్రాకి ఎంత ఇస్తున్నారు, సేవా వజ్రాకి ఎంత ఇస్తున్నారు, అలాగే సేవా రత్నాకి ఎంత ఇస్తున్నారని క్లియర్గా మనకి గవర్నమెంటే తేల్చి చెప్పడం జరిగింది. ఇకపోతే ఇప్పటికే కొన్ని జిల్లాల అవార్డు లిస్ట్ అయితే రిలీజ్ అయ్యాయి. ఇంకొన్ని జిల్లాల లిస్ట్ అనేది అయితే ఈరోజు ప్రోగ్రామ్ అయిపోయే లోపు కానీ ఈవినింగ్ లోపు అయితే రిలీజ్ చేస్తారు. సో ఇకపోతే మనకి అమౌంట్ అనేది ఎప్పుడు పడుతుంది, ఎంత అమౌంట్ అనేది పెంచారు, అసలు పర్టికులర్గా వచ్చిన అప్డేట్ ఏంటనేది ఈ రోజు వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పటికప్పుడు ఫాలో అయితే అవ్వండి. సో ఇకపోతే ఇక్కడ చూడండి, మనకి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి మొత్తంగా కలిపి వాలంటీర్స్ అవార్డ్స్ అయితే ఇవ్వనున్నారు. సో ఇక్కడ చూడండి, మనకి సేవా వజ్రా వచ్చేసి ముప్పై వేలు, అలాగే ఇప్పుడు ఇస్తున్నది నలభై ఐదు వేలు. సేవారత్న ఇరవై వేల నుంచి ముప్పై వేలకి ఇచ్చారండి. సేవా మిత్ర పదివేల నుంచి పదహైదు వేలకి ఇస్తున్నారండి. ఇక్కడ క్లియర్గా మనకి చూడండి, ఒకసారి ఇట్లా కిందికి స్క్రోల్ చేసినట్టయితే మనకి సేవా మిత్ర, సేవారత్న, సేవా మిత్ర. సో ఇప్పుడు మనకి వజ్ర అనేది నలభై ఐదు వేలు చేశారండి ఫైనల్గా మనకి. ఇకపోతే సేవా మిత్ర అలాగే సేవారత్న, సేవా మిత్ర ఇంతకుముందు మనకి పదివేలు వస్తుంది ప్రతి వాలంటీర్కి. ఆ పదివేలు తీసేసి ఇప్పుడు పదహైదు వేలు పెట్టారు. ఇకపోతే రత్న వచ్చేసి మనకి ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాదాపుగా మనకి అమౌంట్ అయితే పెంచడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనకి వాలంటీర్లకి అవార్డు వందనం ప్రోగ్రామ్ అనేది ఈరోజు అయితే జరగనుంది. ఎక్కడొచ్చేసి మనకి రాష్ట్రం అంతా గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గంలో ప్రారంభించిన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకి పదహైదో తేదీన వాలంటీర్స్ అవార్డు ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి నలభై ఐదు వేలు, ముప్పై వేలు, పదహైదు వేలు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. వాలంటీర్ అవార్డు లిస్ట్ వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.